రెహమాన్ గారు, మీరు విన్నారు దేవిప్రసాద్ గారి వెర్షన్. ఇప్పుడు ఒకవైపు ఏమో మనకి లిస్టులు ఆల్మోస్ట్ ఏ ఏ చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఎన్ని కట్టడాలు ఉన్నాయి, ఇవాళ ఒక 15-20 చెరువులకు సంబంధించిన డేటా వచ్చింది. 60-70 టీములు పనిచేస్తూ ఉన్నాయి హైడ్రా కింద. మనకి దాదాపు 2000 చెరువులు ఉన్నాయి. ఏవి ఎఫ్టీఎల్ ఎంత ఉన్నాయి, ఇవి సర్వేలు జరగాలి, ఒకవేళ నోటీసులు ఇవ్వాలంటే నోటీసులు ఇవ్వాలి. ఇది ఒక పెద్ద, బహుశా 5 ఏళ్ళు చేసినా కూడా పూర్తిగానంత పెద్ద కార్యక్రమం, బృహత్తర కార్యక్రమం, నిజంగా అవసరమైన కార్యక్రమం. అయితే దీని మీద మొదట్లోనే ఆదిలోనే హంసపాదనట్టుగా మొదలయ్యి 1% కూడా పూర్తయిందని నేను అనుకోను రెహమాన్ గారు, మీకు కూడా తెలుసు. కొన్ని పదుల వేల ఎకరాలు ఇప్పటికే ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో కబ్జాలు అయిపోయినాయి. ఇంకా క్యాచ్మెంట్ ఏరియాలు లేకపోతే మిగతా కూడా మాట్లాడట్లా. దీన్ని మొదలు పెట్టగానే తలా ఒకవైపు దాన్ని గుంజుతున్న పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. ఏకంగా దీనిలో హిందూ ముస్లిం ఇది కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, హిందువులవే కూలుస్తున్నారు, ముస్లింలు కూల్చట్లేదు. ఇప్పుడు విద్యా సంస్థలది ఎక్కడా ఇంతవరకు కూల్చివే జరగలా. హైడ్రా కమిషనరే చెప్పారు, అయ్యా వాటికన్నిటికీ మేము నోటీస్ ఇస్తాం, పిల్లల్ని ఇబ్బంది పెట్టమని. సరే పేదల్ని అడగొచ్చు, తప్పులేదు, నిజంగా 30 గజాలు 40 గజాలు 50 గజాలు కట్టుకుంటే. ఇవి వదిలేసి అసలు దీని చట్టబద్ధత ఉందా, కోర్టులకి వెళ్ళి అడగొచ్చు చట్టబద్ధత లేకపోతే. ఇవేమి కాకుండా రాజకీయ పార్టీలు దీన్ని పూర్తిగా ఇది ఎలా అంటే మీకేమనిపిస్తుంది రెహమాన్ గారు జరుగుతున్న పరిణామాలు బట్టి?
ముందుగా ప్యానల్ సభ్యులకు అందరికీ గుడ్ ఈవినింగ్. శ్రీనివాస్ గారు, ముందు high court building regularisation scheme విషయంలో ఒక తీవ్రమైన కామెంట్ చేసింది అప్పుడు.
యా, అవును,
ఏంటంటే, మీరు నాలాల్ని, ప్రభుత్వ భూముల్ని నిబంధనలను వ్యతిరేకించి కబ్జాలు చేసినటువంటి భూముల్ని రెగ్యులరైజేషన్ కు ఫీజు కడితే మేము రెగ్యులరైజ్ చేయాల్సి ఉంటుందా అని చెప్పి చాలా ఏళ్ల క్రితం తీవ్రమైన వ్యాఖ్యలు చేసి ఆ ఫైళ్లను పక్కన పెట్టించింది.
కాపాడటానికి బీఆర్ఎస్ అని అడిగింది. అవును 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 అవును
ముందు వీటిని రెగ్యులరైజ్ చేయడానికి వీల్లేదని గౌరవ హైకోర్టు ఆపింది.
అవును
అక్కడి నుంచి మొదలు పెడితే కంటిన్యూషన్, ఇంతకుముందు దేవిప్రసాద్ గారు అన్నట్టు ఇది తలాపాపం తిలా పిడికెడండి. అన్ని రాజకీయ పార్టీల భాగస్వామ్యం ఉంది దీంట్లో.
బాగుంది,
అది పక్కన పెడితే ఇక్కడ మనం ఈ అంశాలను చూడాల్సి వస్తే నదీ ప్రవాహక ప్రాంతాలలో మరీ ముఖ్యంగా ఎక్కువగా ఉన్నవి ఫామ్ హౌజ్లు అండి, బడాబాబులు.
అవును
ఇప్పుడు తెలంగాణ ప్రజల తెలంగాణ ఉద్యమంలో గురుకుల్ ట్రస్ట్ భూముల్ని స్వాధీనం, అట్లానే అక్కడ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఎన్ కన్వెన్షన్ ఉంది అని ఆ రోజున తేల్చిందండి తెలంగాణ ఉద్యమం.
అవును అవును, కానీ ఏం జరగల.
ఎన్ కన్వెన్షన్ విషయంలో ఎన్ కన్వెన్షన్ ని కూల్చకపోవడం, ఎన్-కన్వెన్షన్ ఇప్పుడు కూల్చడం, రెండింటిని చూస్తే ఇది డెఫినెట్ గా తెలంగాణ ప్రజలు దీన్ని స్వాగతిస్తారు.
అవును,
ఇది ఒక రాడికల్ మూమెంట్ అండి. ఇప్పుడు చేపట్టినటువంటి ఒక చర్య రేవంత్ రెడ్డి ప్రభుత్వము నిజంగా సాహసోపేతమైనటువంటి చర్య. నిజానికి ఇంత ధైర్యంతో ఇంత సాహసంతో ముందుకెళ్తారని ఎవరు ఊహించినటువంటి విషయం కాదండి.
ఎప్పుడు రెహమాన్ గారు, నేను దాదాపు ఒక 30 ఏళ్ల నుంచి తెలంగాణలో వార్తలు చూస్తున్నాను, మీడియాలో ఉన్నాను, రాజకీయాల్లో ఉన్నాను. ఒక్క ఎకరం ఎఫ్టీఎల్ భూమి కానీ లేకపోతే బఫర్ జోన్లో ఉన్న భూమిని కానీ కాపాడిన సందర్భం నేనైతే చూడలే.
అవును,
ఇప్పుడు దాదాపు 50 ఎకరాల పైగా రిలీజ్ అయిందని స్పష్టంగా వార్తలు వస్తా ఉన్నాయి.
అవునండి.
యా.
అంటే ఇప్పుడు మనము సరే గతంలో కూడా కొన్ని జరిగితే జరిగిండొచ్చు, దాన్ని కూడా స్వాగతించాలి. అట్లానే పల్లం రాజు, తిరుపతి రెడ్డి, అంటే రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఇంటిని కూడా కూల్చుతున్నారు. కానీ అంతకంటే ముందు దానం నాగేందర్ మీదకి వెళ్ళారు.
అవును అవును
ఇప్పుడు దానం నాగేందర్ విషయానికి వస్తే నన్ను ఎల్లయ్య మల్లయ్యలు గెలిపించలేదు, ఎల్లయ్య మల్లయ్యలే ఓట్లేస్తారండి, సాధారణ ప్రజలు వాళ్లే.
అవును అవును.
ఈయన ఏ అధికార పార్టీ, అంతకుముందు టీడీపీ అధికారంలోకి ఉన్నప్పుడు టీడీపీలో ఉన్నాడు, టీడీపీ నుంచి గెలిచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాడు, కాంగ్రెస్ నుంచి మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్ లోకి వచ్చాడు. అంటే ఒక ఈ బస్తీల్లో ఉండేటువంటి
నేనంటుంది ఒక వ్యక్తిని కాదు రెహమాన్ గారు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోటే మొదలుపెట్టారు, పల్లవరాజు గారి దాన్ని కోల్చడంతోటే మొదలుపెట్టారు. ఇది పార్టీలకు అనుకూలంగా జరుగుతుంది, కక్ష సాధింపు రాజకీయాలు ఎలా అంటాం మనం, అనలేం కదా.
మొదలు పెట్టారు. అంటే నేను అదే చెప్తున్నానండి, అదే చెప్తున్నా. అంటే ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన సభ్యుల్ని లేకపోతే నాయకుల్ని కూడా వదిలిపెట్టడం లేదు, దాన్ని మనం స్వాగతించాల్సిందే, డెఫినెట్ గా స్వాగతించాల్సిందే.
అవును.
అంటే హైదరాబాద్ నగరాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి, మరింత సౌకర్యవంతం చేయడానికి, భవిష్యత్తు తరాలకు ఇబ్బంది లేనటువంటి హైదరాబాద్. అంటే ఇప్పుడు మనకి ఆ పాత బస్తీ అంతా డిజైన్ అండి, రైన్ వాటర్ అక్కడ ఆగదు మనకి ఎప్పుడు.
అవును అవును
ఎంత రైన్ వచ్చినా చార్మినార్ దగ్గర సందర్శకులు తిరుగుతూనే ఉంటారండి.
అవును.
న్యూ సిటీకి వచ్చే వరకు ఈ పటిష్టమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం, నాలాలు ఆక్రమించడం, అట్లానే చెరువుల్ని ఆక్రమించడం, చెరువుల ఆక్రమణతోటి నీళ్ల ప్రవాహం పెరిగి వాటికి సిల్ట్ పెరిగిపోవడం, అడ్డుకట్టలు పడడం, ఇవన్నీ వీటన్నిటి వల్ల ఎవరికి లాభం చేకూర్చేటువంటి చర్యలకు ఈ సర్కార్ పూనుకుంది అన్నప్పుడు డెఫినెట్ గా బడాబాబులు వర్సెస్ సామాన్యులు అయిపోయిందండి ఇది విషయం.
అవును. ఓకే ఓకే
అట్లానే ఇంతకుముందు దేవిప్రసాద్ గారు అన్నట్టు ఎవరైనా పూర్ పీపుల్ అంటే స్లమ్స్ కానీ ఇట్లాంటివి ఎక్కడైనా ఉన్నప్పుడు డెఫినెట్ గా వాళ్ళ విషయంలో మానవీయ కోణాన్ని ప్రదర్శించాలి, వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపెట్టాలి.
ఓకే,
అట్లాంటి అంశాలు వదిలేస్తే బడాబాబులు స్వాధీనం.
అడగవచ్చు, తప్పులేదు.
ఇప్పుడు అట్లానే రంగనాథ్ గారు ఇంకో విషయం అన్నారు, విద్యా సంస్థల విషయంలో విద్యార్థులను ఇమీడియట్ గా వాళ్ళ అకాడమిక్ ఇయర్ లాస్ చేసి మేము రోడ్డు పైన పడేయలేము, వాళ్ళ విషయంలో కొంత సాఫ్ట్ కార్నర్ ఉంటది అని చెప్పారు.
ఓకే, కొంత టైం ఇస్తా ఉన్నారు, నోటీసులు ఇస్తారు, లేదా ఒక 6 నెలలు సంవత్సరం టైం ఇస్తారు, ఈలో ఖాళీ చేయమంటారు.
ఇంకో విషయం, టైం ఇచ్చి ఈ లోపు వాళ్ళ ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ చేసుకోమని చెప్పిన తర్వాత కూలుస్తామని చెప్తున్నారు.
ఓకే ఓకే
అంటే ప్రజా ప్రయోజనాల కోసం కొన్ని చోట్ల గవర్నమెంట్ ఆఫీసులు ఉంటాయండి.
ఓకే,
చాలా మంది ఏం మాట్లాడుతున్నారంటే అక్కడ చాలా చోట్లల్లో స్థలాలు లేనప్పుడు, ప్రభుత్వ భూములు లేనప్పుడు చెరువుల్ని రికార్డులు మార్చి సికం భూముల్ని ఐకాన్ గా మార్చుకొని వాళ్ళు కొన్ని చోట్ల కన్స్ట్రక్షన్ చేసి ఉండొచ్చు.
అవును.
ప్రజా ప్రయోజనాల కోసం ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ కార్యాలయాలు, అలాగే కబ్జా చేసి రియల్ ఎస్టేట్ చేసినటువంటి భూముల్ని మనం ఒక కోణంలో చూడడానికి వీల్లేదండి, చూడలేం, చూడకూడదు కూడా.
రెండు ఒక కోణంలో చూడలేం కదా, అదే నా చర్చ. ఓకే, మళ్ళీ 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 వస్తాను రెహమాన్ గారు మీ దగ్గరికి.
అంటే ఇప్పుడు చాలా చోట్లలో చెరువుల్లో లేకపోతే చిన్న చిన్న సికం కుంటల్లో ప్రభుత్వ భూములలో ప్రభుత్వ కలెక్టరేట్లు వెలిసిండు.
యా,
ఇప్పుడు సిరిసిల్ల, కరీంనగర్ ఇట్లాంటి చోట్లంతా వచ్చినాయండి, సికం భూములలోనే వచ్చినాయి.
అవును.
అంటే ప్రజా ప్రయోజనాల కోసం వీటి కోసం వచ్చినటువంటి అంశాల్ని పక్కన పెడితే బడాబాబులు తమ విలాసాల కోసం, తమ స్వార్థ ప్రయోజనాల కోసం కబ్జా చేసినటువంటి ఈ భూముల్ని తొలగించడానికి డెఫినెట్ గా బుద్ధిజీవులు, నగరవాసులు అందరూ స్వాగతిస్తారు.
Yeah, right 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 right
definite గా ఇది ఎండ్ వరకు వెళ్లాల్సిందేనండి.
right Rehman గారు, చూద్దాం ఎండ్ వరకు వెళ్ళాలని కోరుకుందాం.
మీకు ఒక కవాతు కూడా జరిగిందండి, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి అభినందించారు.
ఎంతవరకు వెళ్తుందో కాదు రెహమాన్ గారు, ఇప్పుడున్న పరిస్థితి చూస్తే ఎక్కడ బ్రేకులు పడితే అర్థం కాని పరిస్థితి. ప్రభుత్వ చిత్తశుద్ధిని అయితే మనం క్వశ్చన్ చేయలేం, కానీ డిబేట్.